ఇంకొక డౌట్, మరి కోర్టుల నుంచి సాధారణంగా ఇలాంటి వాడు జరిగేది అంటే చీటికి మాటికి కోర్టుకు పోతారు. ఇప్పుడు భూ సంస్కరణలప్పుడు కూడా చూసాం, దాన్ని తప్పనిసరి నెహ్రూ ప్రభుత్వం తీసుకెళ్ళి 9 షెడ్యూల్ పెట్టుకున్నారు. మీ demolition పూర్తి అయ్యే టైంకు కోర్టు స్టే ఇచ్చింది. స్టే ముందే ఇస్తే మరి మీరు ఏం చేయలేకపోయేవాళ్ళు. ఇప్పుడు ఇలా కోర్టుల నుంచి స్టేలు వస్తే ఎలా ఎదుర్కొంటారు? What is legal position?
Sir, దీనికి
నేను చదివింది సుప్రీంకోర్టు అసలు ఏ నోటీసులు కూడా ఇవ్వాల్సిన అవసరం లేదని అన్నదన్నారు. Can you throw some light on the legal position court?
అది Legal అంటే నేను యాక్చువల్గా సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ కూడా అది కూడా తీసుకుంటున్నాము. But one thing is clear sir, public interest లిటిగేషన్స్లో supreme court కానీ హైకోర్ట్స్ కానీ గతంలో చాలా స్పష్టంగా చెప్పాయి, ఎటువంటి ఎంక్రోచ్మెంట్స్ రానివ్వకూడదని చెప్పేసి. సో దాంట్లో ఎఫ్టీఎల్ ఇప్పుడు ఫర్ ఇన్స్టెన్స్ మనకి జిహెచ్ఎంసీలో 405 జిహెచ్ఎంసీ యాక్ట్ సెక్షన్ ఒకటి ఉంటుంది అనమాట జిహెచ్ఎంసీ యాక్ట్లో. సో దాంట్లో ఏమని ఉంటుందంటే 405 జిహెచ్ఎంసీ యాక్ట్లో సపోజ్ ఒక రోడ్డు మీద ఒక స్ట్రక్చర్ వచ్చిందనుకోండి, మనం రోడ్డు మీద ట్రాఫిక్ అబ్స్ట్రక్ట్ చేసే స్ట్రక్చర్ ఉంటే దానికి నోటీస్ ఇవ్వకుండా కూలగొడతాం. దాంట్లో ట్యాంక్స్ ఇట్లా ఏది వెల్స్ దీంట్లో వచ్చే స్ట్రక్చర్స్ పర్మనెంట్ ఆర్ టెంపరీ వాటిని కూడా వితౌట్ నోటీస్ డిమాలిష్ చేయొచ్చని చాలా స్పష్టంగా ఉంది 405 జిహెచ్ఎంసీ యాక్ట్లో.
కానీ ఇప్పుడు స్టేలు ఇస్తే దాన్ని ఎలా, how do you overcome that problem?
అంటే right, దీని మీద ఇప్పుడు జుడిషియరీ కూడా they are totally with us sir. దాంట్లో మనం అనుకోవటానికి వాళ్ళు ఎందుకంటే 100% కూడా ఎవరు కూడా they are not supporting the encroachers అది. బట్ దాంట్లో కూడా ఇప్పుడు వస్తుంది, ఇప్పుడు పబ్లిక్ ఒపీనియన్ నుంచి వస్తుంది, సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ వస్తుంటాయి, అన్నింటినీ కూడా తీసుకుంటూ ఇప్పుడు కోర్ట్స్లో కూడా I think definitely ఈ ఆలోచన జరుగుతుంది. జరిగి రేపు ఇట్లాంటిది మనం కోర్టుని అడ్డబెట్టుకొని చేయాలనుకునే వాళ్ళకి కూడా I think definitely అది కూడా ఇవాల్వ్ అవుతుందని నేను అనుకుంటున్నాను ఒక జ్యుడిషియరీ నుంచి కూడా. ఇప్పుడు ఎందుకంటే సమస్య is a very serious సమస్య. కోర్టు అనే దాన్ని ఒక లీగాలిటీ అనే దాన్ని ముసుగును ముందు చూపిస్తూ ఒక తప్పుడు రిపోర్ట్లు, మ్యానిపులేటివ్ రిపోర్ట్స్ తీసుకొచ్చి తద్వారా సిస్టమ్ని మ్యానిపులేట్ చేస్తూ దాన్ని అడ్డంగా పెట్టుకుంటూ దాని ద్వారా లబ్ధి పొందాలనుకునే వాళ్ళకి డెఫినెట్గా I think రేపు కోర్టు కూడా they can order for an enquiry. అక్కడ గ్రౌండ్ లెవెల్కి వెళ్ళి ఒక అడ్వకేట్ కమిషనో లేకపోతే ఎవరినో ఒక ఫీల్డ్ వెరిఫై చేయమంటే కనుక క్లియర్గా అర్థమైపోద్ది అసలు.
అంటే మీరు పొరపాటున by misinformation, by wrong assessment కూల్చారనుకోండి, అప్పుడు HYDRAA కూడా చర్యలకు అవకాశం ఉంటుందా?
డెఫినెట్గా ఉంటుంది. ఎప్పుడైనా కానీ కూడా రేపు గనక అంటే ఆ జడ్జిమెంట్ అనేది చాలా జాగ్రత్తగా ఫెయిర్గా చేయాలి, ఒకటికి 100 సార్లు చెక్ చేసుకోవాలి. It's not that ఏదో HYDRA ఒకటి రాగానే వెళ్ళి కూలగొట్టేది ఏమి ఉండదు సార్. దాని మీద చాలా బ్యాక్గ్రౌండ్ చెక్కులు జరుగుతాయి. అవసరం ఉంటే కనుక ముందుకెళ్ళి ఫీల్డ్ కూడా చెక్ చేస్తుంటాం. చెక్ చేసి దాన్ని ఒకటికి 2 సార్లు వెళ్తుంటాం, శాటిలైట్ డేటా తీసుకుని ఉంటాం, తీసుకుని ఇమేజరీస్ తీసుకుని ఉంటాం, అంతా జరిగిన పేపర్స్ అన్నింటి చదువుతాం. అంటే ఒక దాన్ని చేసే ముందు we do lot of homework. దాని మీద 4-5 రోజులు వర్క్ జరుగుతుంటుంది, లేకపోతే ఇంకా 2-3 వారాలు కూడా చేస్తుంటాం. చేసి లాట్ ఆఫ్ డేటా తీసుకుంటాం, డౌట్స్ ఉన్నాయన్నీ కూడా రియల్ చేసుకుంటాం, ఫీల్డ్ స్టడీస్కి వెళ్తుంటాం, ఫీల్డ్కి వెళ్తాం, అక్కడ 2-3 సార్లు వెళ్తాం అవసరం అంటే కనుక వెళ్ళి చెక్ చేసుకుంటాం. అన్ని నిర్ధారణ అయిన తర్వాతే we go for demolition. It's not that ఏదో ఈరోజు అనిపించి నీకు రేపు వెళ్ళిపోయి కూలగొట్టేసి
అంటే మాకు ప్రజలకు తెలిసిందో కొలగొట్టిందో తెలుస్తుంది, ఇదంతా తెలియదు.
ప్రజలకు తెలిసి దాని బ్యాక్గ్రౌండ్ చెక్ చాలా జరుగుతుంది అన్నమాట.